gram panchayat కార్మికుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే విడుదల కావాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలు వెంటనే విడుదల కావాలి. సిఐటియు, సిఐటియు. midjil మండలంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే, గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు 3 నెలల నుండి వేతనాలు, ఈ నెలతో 4 నెలల వేతనాలు వచ్చేది ఉంటే ఒక నెల వేతనం ఇచ్చిండ్రు, రెండో నెల వేతనం వచ్చిందని చెప్తున్నారు. కొన్ని జాగాల్లో కొందరు, కొన్ని గ్రామ పంచాయతీలనేమో వచ్చి ఉన్నోళ్ళేమో ఇచ్చిండ్రు, వీళ్ళకు లేదంట అని చెప్తున్నారు. ఆ విషయం ఏంటంటే మేము ఇక్కడ mpdo దగ్గరికి రావడం జరిగింది. కాకపోతే వచ్చేది ఉన్నాయి వస్తామంట అని చెప్తుంది మేడం కూడా. ఇప్పుడు పెద్ద మేజర్ గ్రామ పంచాయతీలో ఫండ్ ఉన్నోళ్ళు చెక్కులు రాసి ఇచ్చిండ్రు అనే మాట కూడా ఒకటి చెప్పింది. కనుక తక్షణమే ఈ వేతనాలు ఇవ్వాలంటే సరే విధంగా వచ్చే విధంగా చేస్తామంట అని చెప్పి మేడం ఆమె ఇచ్చింది. ఒకటి, గత 5 సంవత్సరాల కింద ఇచ్చిన యూనిఫామ్లు ఇప్పటి వరకు యూనిఫామ్లు లేవు. సబ్బు నూనెలు అక్కడక్కడ కొన్ని జాగాలు ఇస్తున్నారు, కొన్ని జాగాలు ఇస్తలేరు. అదే మేడానికి చెప్తే నేను ఇప్పిస్తా, ఖచ్చితంగా చేయిస్తా అంట అని చెప్పి ఆమె ఇచ్చింది. ఆమె చెప్పిన మాటకు మేము కూడా కృతజ్ఞత తెలుపుతూ, మరి ఈ యొక్క వేతనాల విషయం మాత్రము ఖచ్చితంగా ఈ 2 నెలల వేతనాలు మాకు తొందరలో పడాలంట అని చెప్పి అడగడం జరిగింది. వాళ్ళు కూడా హామీ ఇచ్చారు, చేస్తామంట అని చెప్పని. అందుకు మేము కూడా సంతోషంతోన ఇది ఒక కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాం.
ఆ పోస్టర్ చూపేది ఇట్లా అట్లా.
పోస్టర్ తీసుకున్నారా?
ఇందరు ఇంకా చూడే పెద్ద మనిషి.
రేపే కట్టుకుంటుంటాం కదా అని ఇలా దాన్ని వస్తే ఆఫర్ ఏం లేదు.
ఈ విషయం ఒకటి మాట్లాడవచ్చా?
మరో లేదు మన.